Welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏమంటే స్టెరాయిడ్ల వల్ల ఉపయోగాలు, వాటి వల్ల కలిగేటువంటి దుష్ఫలితాలు. స్టెరాయిడ్లు అంటే ఏమి? స్టెరాయిడ్లు అనేటువంటివి ప్రత్యేక అణునిర్మాణం కలిగినటువంటి హార్మోన్లు. అంటే స్టెరాయిడ్లకు ప్రత్యేకమైనటువంటి అణునిర్మాణము ఉంటుంది. అయితే హార్మోన్లకు ఇలాంటి ప్రత్యేక అణునిర్మాణము ఏమీ ఉండదు. స్టెరాయిడ్లు మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా మొదలైనటువంటి జీవుల్లో వాటి కణజాలాల్లో స్టెరాయిడ్లు ఉంటాయి. ఇవి హార్మోన్లు జంతువులు మాత్రమే వీటిని హార్మోన్లను స్రవింపజేస్తాయి. ఈ హార్మోన్లు ప్రత్యేక విధులను నియంత్రిస్తాయి. అంటే స్టెరాయిడ్లు శరీరంలో వివిధ రకాల విధులను నిర్వర్తిస్తాయి. జీవక్రియ, రోగనిరోధకత, ప్రత్యుత్పత్తి వంటి విధులను నిర్వర్తిస్తాయి. హార్మోన్లు ఇవి ప్రత్యేక విధులను నియంత్రిస్తాయి, కంట్రోల్ చేస్తాయి. పెరుగుదల, అభివృద్ధి, మానిక మానసిక స్థితులు, మూడ్స్. తర్వాత స్టెరాయిడ్లు ఇవి టెర్పినాయిడ్ లిపిడ్ జనితాలు. అంటే టెర్పినాయిడ్ లిపిడ్ల నుండి ఇవి స్టెరాయిడ్లు ఏర్పడతాయి. ఈ టెర్పినాయిడ్ లిపిడ్ లిపిడ్లు ఒక రకమైన వాసన కలిగి ఉంటాయి, అరోమాటిక్ సబ్స్టెన్సెస్. హార్మోన్లు ఎంజైమ్ నుండి ఉత్పత్తి అవుతాయి కాబట్టి ఇవి ఎంజైమ్ జనితాలు. ఈ స్టెరాయిడ్ యొక్క ప్రత్యేక నిర్మాణంలో నాలుగు కర్బన వలయాలు ఉంటాయి. ఏబిసిడి నాలుగు కర్బన వలయాలు ఉంటాయి. ఈ నాలుగు కర్బన వలయాలు ప్రతి స్టెరాయిడ్లో కూడా ఉంటాయి. ఈ కోర్ స్ట్రక్చర్, కేంద్ర నిర్మాణాన్ని ఏమంటామంటే గొనేన్ అని పిలుస్తారు. ఇది అన్నింటిలో కామన్గా ఉంటుంది. ఈ చైన్ మాత్రం వేరే వేరే స్టెరాయిడ్లో వేరే వేరే విధంగా ఉంటుంది అన్నమాట. దీని పేరు ట్వంటీ ఫోర్ ఇథైల్ ఎలోస్టేన్ అనేటువంటి హార్మోన్ స్టెరాయిడ్. దీంట్లో ముప్పై రెండు కర్బన పరమాణువులు ఉంటాయి. ఇది హార్మోన్లకు స్టెరాయిడ్లకు మధ్య ఉన్నటువంటి తేడాలు. అంతఃస్రావ్య వ్యవస్థ, ఎండోక్రైన్ సిస్టంలో ఉండేటువంటి ఎండోక్రైన్ గ్లాండ్స్, అంతఃస్రావ్య గ్రంథులు అన్నింటిని కూడా హైపోథలామస్, ఇది మెదడు అడుగు భాగంలో ఉంటుంది. ఇది నాడుల ద్వారా అన్ని గ్రంథుల యొక్క స్రావాలను నియంత్రిస్తుంది.
పీనియల్ గ్రంథి ఇది మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్ రక్తంలో కలిసి ఆయా అవయవాలకు చేరుతుంది అన్నమాట. చేరిన తర్వాత ఆ అవయవాల పనితీరును అది మారుస్తుంది. మెలటోనిన్ అనేటువంటి ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే జీవ గడియారాన్ని నియంత్రిస్తుంది. జీవ గడియారం బయలాజికల్ క్లాక్ అంటే మనము నిద్రపోవడం కానీ మెలకువ రావడం కానీ ఇవన్నీ కూడా జీవ గడియారం వల్ల వస్తుంది. మనం చూసినట్లయితే ప్రతిరోజు కూడా ఒకే టయానికి మనకు మెలకువ రావడము, ఒకే టయానికి నిద్ర రావడము ఇవంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ కూడా జీవ గడియారం చేసేటువంటి పనులు అనమాట. ఈ జీవ గడియారము మెలటోనిన్ అనేటువంటి స్రావం వల్ల జరుగుతుంది అనమాట. ఇంకా రెండవది పిట్యూటరీ గ్రంథి. ఇది పిట్యూటరీ గ్రంథి, పీనల్ గ్రంథి ఇది. తర్వాత ఇది పిట్యూటరీ గ్రంథి. పిట్యూటరీ గ్రంథి ఇది ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఏడిహెచ్, పెరుగుదల హార్మోన్, ఆక్సిటోసిన్, ప్రోలాక్టిన్ అనేటువంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఎఫ్ఎస్హెచ్ అంటే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ లేదా ల్యూటినైజింగ్ హార్మోన్ అంటాము. ఇది స్త్రీ బీజకోశాల మీద పనిచేస్తుంది. స్త్రీ బీజకోశాలు ఋతుచక్రాన్ని చేస్తాయి. ఋతుచక్రము అంటే నెలసరి వస్తుంటాయి కదా ఆడవాళ్ళకు, దాన్ని ఋతుచక్రం అంటాము. ఈ ఋతుచక్రము దేని వల్ల జరుగుతుందంటే స్త్రీ బీజకోశాలు స్రవించేటువంటి హార్మోన్ల వల్ల జరుగుతుంది. F S H, luteinizing hormone, follicle stimulating hormone ఇటువంటివి ఇవి ఋతుచక్రాన్ని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ బీజకోశాలు బీజకోశాల నుండి అండాలు విడుదలవుతాయి. విడుదలైనటువంటి అండా అండాలు ఈ ఫెలోపియన్ ట్యూబ్ ద్వారా గర్భాశయాన్ని చేరుతాయి అన్నమాట. ఈ అండాలు ఫలదీకరణం చెందకపోతే అప్పుడు ఏమవుతుందంటే ఈ ఋతుచక్రం జరుగుతుంది. అంటే రక్త రక్తం కణాలు తర్వాత ఆ పొరలన్నీ కూడా బయటికి విసర్జించబడతాయి. దీన్ని మనం ఋతుచక్రం అని పిలుస్తాం అన్నమాట. ఇది ఎట్లా జరుగుతుందంటే ఈ హార్మోన్ల వల్ల జరుగుతుంది. అంటే పిట్యూటరీ గ్రంథి స్రవించే స్రావాలు ఇక్కడ బీజకోశాల మీద పనిచేస్తాయి. బీజకోశాల మీద పనిచేసినప్పుడు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్లు కూడా ఉత్పత్తి అవుతాయి. ఇవి కూడా ఋతుచక్రంలో పాల్గొనడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఋతుచక్రంలో ఇవి పాల్గొంటాయి ఈ హార్మోన్లు.
తర్వాత ఏడిహెచ్, ఏడిహెచ్ హార్మోను ఇది మూత్రపిండాల మీద పనిచేస్తుంది. మూత్రపిండాల మీద పనిచేస్తుంది. మూత్రపిండాలు ద్రవాభిసరణాన్ని చేయడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ స్త్రీ బీజకోశాలు ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ అనేటువంటి హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఇవి ఈ హార్ అంటే స్త్రీ బీజకోశాలు పిట్యూటరీ గ్రంథి స్రావం వల్ల ప్రభావితమై మళ్ళీ ఇవి ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ అనేటువంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి గర్భాశయం మీద పనిచేస్తాయి, ఋతుచక్రంలో పాల్గొంటాయి అన్నమాట. నెక్స్ట్ వృషణాలు. వృషణాలు టెస్టోస్టిరోన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి చేస్తాయి. ఈ టెస్టోస్టిరోన్ హార్మోన్ ఇది స్టెరాయిడ్, టెస్టోస్టిరోన్ హార్మోన్ స్టెరాయిడ్. ఇది చాలా అవయవాల మీద పనిచేస్తుంది. పురుష లక్షణాలు ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. ఇది పురుష లక్షణాలు అంటే ఏవి? మీసాలు రావడము, గడ్డం రావడము, తర్వాత ఈ వెంట్రుకలు పెరగడము, ఇవన్నీ కూడా ఏవి పురుష లక్షణాలు. శుక్రకణాలు ఉత్పత్తి కావడము, ఇవన్నీ కూడా పురుష లక్షణాలు ఏర్పడతాయి. ఇది ఇవన్నీ కూడా వినాళ గ్రంథులు. ఇంకొకటి మనం మర్చిపోయినాం, ఏది? థైమస్. థైమస్ గ్రంథి అనేటువంటిది ఇది వినాళ గ్రంథి కాదు. అంటే ఇది అంతఃస్రావి వ్యవస్థ, అంటే హార్మోన్లను ఏటిని స్రవింపజేయదు ఇది. అయితే ఇది దీని లోపలికి రక్తనాళాలు విస్తరించి ఉంటాయి. రక్తంలో ఉన్నటువంటి టీ కణాలు, టీ కణాలు అంటే థైమస్ సెల్స్ అంటాం. అంటే ఈ థైమస్లో అభివృద్ధి చెందుతాయి కాబట్టి వాటిని టీ కణాలు అని పిలుస్తారు. ఇవి ఒక రకమైన తెల్ల రక్త కణాలు. ఈ తెల్ల స్టిరాయిడ్లు స్టిరాయిడ్లను రెండు రకాలుగా తయారు చేస్తారు. సహజమైనటువంటివి, కృత్రిమమైనటువంటివి. అంటే జంతువుల నుండి, మొక్కల నుండి, ఇతర జీవుల నుండి ప్రత్యక్షంగా వాటిని సంగ్రహిస్తారు. అలాంటి వాటిని సహజమైనటువంటి స్టెరాయిడ్లని పిలుస్తారు. కృత్రిమమైనటువంటివి అంటే ఇవి ప్రయోగశాలలో, ల్యాబొరేటరీలో తయారు చేస్తారు.
స్టిరాయిడ్లను రెండు రకాలుగా విభజిస్తారు. కార్టికోస్టిరాయిడ్లని, అనబాలిక్ స్టిరాయిడ్ అని. కార్టికోస్టిరాయిడ్లు ఇవి సహజమైనటువంటివి. ఈ సహజమైనటువంటి వాటిని డాక్టర్లు యూజ్ చేస్తారు. స్టిరాయిడ్లు అనేటువంటివి ఎవరంటే ఎవరి యూజ్ చేయకూడదు అనమాట. అవి చట్టబద్ధం కాదు. డాక్టర్ల పర్యవేక్షణ మాత్రమే స్టిరాయిడ్లు ఉపయోగించాలి. కార్టిసోన్ అనేటువంటి స్టిరాయిడ్ను ఆస్తమా తగ్గించడానికి, దగ్గు, లూపస్, మాపు, ఇన్ఫ్లమేషన్ దాని యొక్క నివారణకు ఉపయోగిస్తాము. ప్రాస్టేట్ క్యాన్సర్ అంటే పురుష అవయవాల్లో, పురుష ప్రత్యుత్పత్తి అవయవాల్లో వచ్చేటువంటి ప్రాస్టేట్ క్యాన్సర్ను కూడా నివారించడానికి ఈ కార్టికోస్టిరాయిడ్లు ఉపయోగిస్తారు. ఇంకా కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వీటిని ఉపయోగించినట్లయితే వీటిని ఎక్కువగా క్రీడాకారులు ఉపయోగిస్తుంటారు. కండర వీరులు అంటే బాడీ బిల్డర్స్ కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. వీటిని ఉపయోగించడం వల్ల కండర కణజాలం పెరుగుతుంది, కండరాలు బాగా పెరుగుతాయి అన్నమాట. కండరాలు పెరగడానికి కారణం ఏమంటే ప్రోటీన్ సంశ్లేషణ పెరుగుతుంది, అంటే మాంసకృత్తులు ఎక్కువగా తయారవుతాయి. శరీరంలో క్రొవ్వు శాతం తగ్గిపోతుంది. అంటే శరీరంలో ఉండే క్రొవ్వు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ శరీరంలో క్రొవ్వు తగ్గిపోతుంది. కండర బలము, శక్తి పెరుగుతుంది, శక్తి కూడా బాగా ఎక్కువగా అవుతుంది. గాయాలు ఉన్నట్లయితే అవి త్వరగా మానిపోతాయి. ఇవి దీనివల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు. ఇంకా అనబాలిక్ స్టెరాయిడ్ అనేటువంటివి కృత్రిమంగా సంశ్లేషిస్తారు, తయారు చేస్తారు. ఇవి టెస్టోస్టిరోన్ని పోలి ఉంటాయి. ఈ టెస్టోస్టిరోన్ హార్మోన్ ఈ పురుషుల్లో ఉన్నటువంటి వృషణాలు వీటిని ఉత్పత్తి చేస్తాయి. అలాంటి వాటిని కృత్రిమంగా సంశ్లేషణ చేస్తారు. ఇవి వాడినప్పుడు ఏమవుతుందంటే ఈ అణువులు ఈ కణ త్వచాన్ని తాకినప్పుడు కణము పారగమ్యత కలిగి ఉంటుంది, ద్రవ్యత్వాన్ని కలిగి ఉంటుంది, తర్వాత సంకేతాలను కూడా విడుదల చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే బయట ఉన్నటువంటి ద్రవాలు అందులో ఉన్న పోషకాలు లోపలికి సంగ్రహించబడడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల కణ విభజన జరగడము, తర్వాత కొత్త కణాలు ఏర్పడడం జరుగుతుంది. ఇంకా వీటిని దీర్ఘకాలంగా ఉపయోగించినట్లయితే, ఎక్కువ కాలం ఉపయోగించినట్లయితే ఇవి చెడు ప్రభావాన్ని కలిగి ఉంటాయి. శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోతుంది, పురుషుల్లో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోతుంది, వృషణాల పరిమాణం కూడా తగ్గిపోతుంది, చిన్నవిగా అయిపోతాయి.
యువకుల్లో పెరుగుదల క్షీణిస్తుంది. టీనేజ్ పీపుల్, యువకుల్లో వాళ్ళలో స్టంటెడ్ గ్రోత్ ఏర్పడుతుంది, పెరుగుదల ఉండదు, పొట్టిగా ఉంటారు. గుండె కండరాలు పెరుగుతాయి, గుండె ఎన్లార్జ్ అవుతుంది, పెరుగుతుంది. దానివల్ల గుండెపోటు వచ్చేటువంటి అవకాశము ఉంది. నేర ప్రవృత్తి కలిగి ఉంటారు. వీటిని వాడిన వాళ్ళు ఎక్కువ కాలం వాడినట్లయితే నేర ప్రవృత్తిని కలిగి ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత మగవారిలో స్తనాలు పెరుగుతాయి, చెస్ట్ పెరుగుతుంది మగవాళ్ళలో. తర్వాత మగవాళ్ళ బట్టతల కూడా వస్తుంది. ఆడవాళ్ళలో కూడా బట్టతల వస్తుంది. ఆడవాళ్ళు యూజ్ చేసినట్లయితే బాల్డ్ హెడ్ బట్టతల వస్తుంది, మగ గొంతు వస్తుంది, బొంగురు గొంతు వస్తుంది. తర్వాత క్లైటారిస్, మర్మాంగంలో ఉన్నటువంటి అవయవము క్లైటారిస్, ఇది కూడా పెరుగుతుంది. ఇది ఎక్కువగా దీర్ఘకాలం ఉపయోగించినట్లయితే అలవాటుగా మారిపోతుంది. అంటే మద్యం ఏ విధంగా అలవాటు అవుతుంది మనకు, మద్యము, పొగ తాగడము, తర్వాత డ్రగ్స్ ఏ విధంగా అలవాటు అవుతాయో ఇవి కూడా అదేవిధంగా అలవాటుగా అడిక్ట్ అయిపోతారు అనమాట, అలవాటుగా మారిపోతుంది. ఇది స్టిరాయిడ్ల వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు, తర్వాత చెడు ప్రభావాలు.
Body and mind pollution control and removal. Read my e-book in Amazon dot in and paperback in Amazon dot U S. నీటి మునక గ్రామము ప్రాతకూట చరిత్ర పుస్తకం కావలసిన వాళ్ళు క్యూఆర్ కోడ్కు నూట ముప్పై రూపాయలు పంపండి. మీ అడ్రస్ వాట్సాప్ నంబర్ ద్వారా మెసేజ్ పంపండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీరే ముందుగా చూడవచ్చు. Thank you.